సల్ఫర్తో పాటు మిగతా పోషకాలు ఏవైతే గంధకము, మ్యాంగనీస్, మెగ్నీషియం, బోరాను, కాపర్ ఉన్నాయో ఈ తొమ్మిది మూలకాలు ఉన్నటువంటి ఈ పోషకము మనం పైన పిచికారీ చేస్తే మిరప పంటకు ఉన్నటువంటి లోపాలు తగ్గించి పుష్కలంగా పంట పండేటట్టు చేస్తుంది. ఇన్ని మూలకాలు ఉన్నటువంటి ఎరువు ఏ కంపెనీలో లేదు. ఏమంటే ఇంతకుముందు మేము ఎందుకు చూపించామంటే అవన్నీ కూడా మెగ్నీషియం లోపం వస్తే ఏమవుతుంది, కాపర్ లోపం వస్తే ఏమవుతుంది, జింక్ లోపం వస్తే ఏమవుతుంది, అవన్నీ లోపాలు వచ్చినప్పుడు ఏం చేయాలి, అన్ని లోపాలు వస్తున్నా ఏం చేయాలంటే ఇది స్ప్రే చేయాలి. బాబు ఇట్రమ్మా ఇట్రమ్మా, మీరు ఎక్కువ మాట్లాడితే నేను ఇంకా స్పీడ్గా మాట్లాడాల్సి వస్తుంది, గొంతు పోతుంది. ఇట్రండి. సో ఈ ముందు ఈ మనకు ఉన్నటువంటి ప్రోడక్ట్ల గురించి అంతా చెప్పుకుంటూ వస్తున్నాం. తర్వాత ఒక్కసారి ఈ ప్రోడక్ట్లు, ఈ ఉత్పత్తులు, వాటి యొక్క డెఫిషియన్సీ సిమ్టమ్స్ అవి లేకపోతే ఎటువంటి మనకు ఈ ఆకుల్లో కానీ చెట్లల్లో కానీ పంటల్లో కానీ ఎటువంటి లోపాలు వస్తాయి, వాటిని సవరించేదానికి మనం వాడవలసిన ఎరువులు చెప్పుకుందాం. మొట్టమొదటగా మనం ఆర్గానిక్ ఎరువులు కానీ లేదా సాయిల్ టెస్ట్ అన్నాం. ఏప్రిల్ మే నెలల్లో అందరూ కూడా ఉచితంగా సాయిల్ టెస్ట్ మన కోరమండలంలో చేస్తారు. భూసార పరీక్షలు చేయించుకుంటే అందులో ఏ లోపాలు ఉన్నాయని తెలుసుకుంటాం. ఎందుకంటే ప్రతి భూమిలో కూడా ఇప్పుడు మీరు చూశారు కదా మన వీడియోల్లో కూడా చాలా మూలకాలు లోపాలు వస్తున్నాయి లోపాలు వస్తున్నాయి కాబట్టి మీరు భూసార పరీక్షలు ఉచితంగా మన డీలర్ మహాశయులకు చెప్పారంటే మురళీధర్ రెడ్డి గారు మీకు కోరమండలాలకు చెప్పి ఉచితంగా చేయిస్తారు. Sulphur, boron, zinc, organic carbon, మిగతా నత్రజని, భాస్వరం, పొటాషు అవి ఇంతకుముందు ఐజాలోనే ఉంది, ఇప్పుడు గద్వాల్లో ఒకటి మనం పెడుతున్నాము. ఉచితంగా మీకు భూసార పరీక్షలు చేయిస్తారు. తర్వాత ఆర్గానిక్లు సేంద్రియ ఎరువులు కంపల్సరీ వేయాలి. మన పంట ఏదైనా సరే వేయాలి. సేంద్రియ ఎరువులు అంటే పచ్చి మన దెబ్బెరువులు కానీ, పశువుల ఎరువులు కానీ, గొర్రెలు, బర్రెలు, మేకలు వీటితో వచ్చిన ఎరువులన్నీ కూడా మనము పశువుల ఎరువు సేంద్రియ ఎరువు అంటాం. సేంద్రియ ఎరువులు మనం ఎంతవరకు వేస్తున్నాం? జూన్ తొలకరి జల్లులు పడ్డప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దెబ్బెరువు తీసుకెళ్ళి చల్లుకొని చలి దున్నిన తర్వాత పంట పెట్టుకున్నాము. ఈ జూన్ మాసంలో మనం ఎంతమందిని ఈ పశువుల ఎరువు వేస్తున్నాం వేస్తున్నామండి? సగం సగం ఉంటారా? సగం మందికి పశువులు ఉన్నాయి, సగం మందికి పశువులు, అంతేనా? అంతేనండి.
గొర్రెలు ఎక్కువ సారు. అంటే అప్పుడు ఖాతాలు ఒక ఇట్లా ఐదు ఆరు ఏడు పసులు ఉండే ఎద్దులు పెట్టుకునేకనే
Very good, very good, very good, very good. అప్పుడైతే నేను మీలాగానే వ్యవసాయం చేశాను, మీకంటే ఇంకా ఎక్కువ కష్టపడ్డాం. అప్పుడు కరెంటు కూడా ఉండేది కాదు. నేను ముప్పై ఐదేళ్ల కిందట వ్యవసాయం చేస్తే రాత్రిపూటే రైతుకు కరెంట్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు గుర్తుందో లేదో మీకు, పెద్దవాళ్ళకు గుర్తుంటుంది.
అదేందో నాకు ఇప్పటికి కూడా లాజిక్ అర్థం కావడంలో. రాత్రిపూట రైతులకంట, పగలుపూట కర్నూలుకు, మహబూబ్ నగర్కు, హైదరాబాద్కు, విజయవాడకు
రాత్రి కూడా పది పదకొండుకు వస్తుండే మళ్ళా.
మూడు గంటలు కరెంట్ ఇస్తారు. మూడు గంటలు ఆగిపోద్ది, మళ్ళీ మూడు గంటల తర్వాత ఇస్తారు. ఆరు గంటలు ఇచ్చేవాళ్ళు. నేను చెప్పేది ముప్పై ఐదేళ్ళ కిందట కరెంట్ అట్లుంది. తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చాక ప్రతి ఒక్కరు కూడా రైతు గురించి ఆలోచిస్తున్నారు. తొమ్మిది గంటలు పది గంటలు ఇస్తున్నారు, బాగుంది. సో అట్లా చేసే ఆ రోజుల్లో వ్యవసాయం కష్టంగా ఉన్నా కానీ ఇష్టంగా చేసేవాళ్ళు, దిగుబడులు పెరిగేటివి, వచ్చిన ఉత్పత్తులు తిన్న వాళ్ళం కానీ అన్నం తిన్న వాళ్ళం కానీ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మీరందరూ కూడా పల్లెల్లో ఉన్నారు కాబట్టి. సో మాలాంటి వాళ్ళకి ఏమైందంటే ముప్పై ఏళ్ళకే కళ్ళద్దాలు వచ్చేసాయి. మీకు ఎవరికి కానీ కళ్ళ కళ్ళద్దాలు లేవు. ఆయన సేంద్రియ ఎరువు వేయలే, మిగతా అందరూ వేశారు. ఆయనకి లేవు, పశువులు లేవు. అదే పశు చూడు, పశువులు లేకపోతే, ఆవులు లేకపోతే ఎంత ఇబ్బంది చూడు. అప్పుడెప్పుడో చెప్పేవాళ్ళు, మన దేశంలో ఆవులు ఇరవై కోట్లు, జనాలు ముప్పై కోట్లు ఉండేవాళ్ళు అనమాట. ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మనుషులు ఎంతమంది ఉన్నారో ఆవులు అన్ని ఆవులు ఉండేటివి. ఇప్పుడు నూట నలభై కోట్ల మంది జనాలు ఎక్కువయ్యి ఒక కోటి రెండు కోట్లు కూడా ఆవులు లేవండి. సో ఆవు కనుక తగ్గిపోతే మనకి ఎన్ని రోగాలు వస్తాయి అనేది నిదర్శనం. ఆవులను మన పశువులను పెంచుకోవాలి. పాడి పంట అన్నాం కదా, ఉత్త పంట అనలే, పాడి పంట అన్నారు. పాడి ఉండాలి. పాడి ఉంటేనే ఆ పశువులు ఎరువులు ఇస్తాయి. ఆ దెబ్బెరువును మనం పొలంలో వేసుకుంటాం. ఇప్పుడేమో అన్ని ట్రాక్టర్లు వచ్చాయి. ఆ ట్రాక్టర్లు పేడ పెట్టవు. పెడితే ఎవరి దగ్గర ఉందా పేడ పెట్టే ట్రాక్టర్? ఆయన నవ్వుతున్నాడు, మీ దగ్గర ఉన్నట్టుంది. పేడ పెట్టే ట్రాక్టర్ ఉందా? సో సో అదే అందుకని మొత్తం వ్యవసాయము కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు మనం ఏం చేసామంటే కార్బన్ అనే ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాం. ఎర్ర బస్తాలు మన మన డీలర్ గారి దగ్గర ఉంటుంది ఎర్ర బస్తా. ఇవి మొదట్లో నేను ఎందుకంటే ఏ వ్యవసాయమైనా ఏ పంట అయినా వరి కానీ మొక్కజొన్న కానీ పత్తి కానీ మిరప కానీ కంది కానీ ఏదైనా ఈ బస్తా, ఇది డబుల్ క్లిక్ చేయండి. మీ దగ్గర ఎరువు ఉంటేనే, మీ దగ్గర సేంద్రియ ఎరువు ఉంటే మీదే వేసుకోండి, లేని పక్షంలోనే వాడండి. ఎందుకంటే నేను రైతు బిడ్డగా మీకు ఖర్చు ఎక్కువ పెట్టాలని చెప్పను. ఖర్చు తక్కువతో ఎక్కువ మనము దిగుబడి తీసుకునే విధంగా ఈ కార్బన్ ఇది మన మన డీలర్ గారి దగ్గర దొరుకుతుంది. మీరు పంట మొదటి దశలో వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా పది రోజులు ఇరవై రోజులు అయినా, లేదా ఇప్పుడు మొక్కజొన్న వేయబోతున్నారు కొంతమంది, ఇంక వేరే ఏ పంటలు పెట్టినా ఇమీడియట్గా ఇది నాలుగు నుంచి ఆరు బస్తాలు వేసుకోండి. ఎందుకంటే మన దగ్గర పశువుల ఎరువు గొర్రెల ఎరువు ఇది లేదు. ఒకవేళ ఉన్నా కానీ అది ఎలా చేయాలంటే బాగా చివికి తేమ లేకుండా చేసుకోవాలి. మేము నేను నేను ఎరువు తోలేటప్పుడు ఒకసారి మీరు చేయి పెట్టండి దెబ్బెరువులో, కాలిపోతుంది. అలా ఉండకూడదు, కాలకూడదు. తేమ ఉంటేనే కాలుతుంది. దాన్ని తీసుకెళ్ళి నేను పొలంలో చిన్న చిన్న కుప్పలు పెట్టుకునేవాడిని. జూన్ మొదటి వారంలో పెట్టుకొని ఎప్పుడైతే తొలకరి జల్లులు పన్నెండో తారీఖు వచ్చేది, అప్పుడు ఎప్పుడు వర్షం పన్నెండో తారీఖు పడేది, జూన్ పన్నెండు, అప్పుడు చల్లుకొని కలిగి దున్నుకునేవాళ్ళు.
పేపర్నే లేదు, గోడకి కట్టబడుతుంది.
సో అప్పుడు ఏంటంటే రైతులకు ఎన్ని పశువులు, గేదెలు, ఆవులు, గొర్రెలు, బర్రెలు ఉంటే ఆ రైతు మోతుబరి రైతు, పెద్ద రైతు.
ఏముంటుంది అంత? పేపర్ కూడా లేదు.
ఆ రైతు ఇంతమంది జీతగాళ్ళు, ఆవులు, గొర్రెలు, గేదెలు, బర్రెలు ఉన్నాయి.
లేజర్ అది లేజర్ మొత్తం ఆయనకు అప్పుడు ప్రింటింగ్ వస్తుంది అట్లా.
ఆ రైతు ఇంట్లో వాళ్ళ అబ్బాయికి మన అమ్మాయిని ఇస్తే సుఖంగా ఉంటుంది, ఐశ్వర్యవంతురాలు అవుతుంది అనుకునేవాళ్ళు, అంతేనా?
ఆడ కింద ఉంది చూడు అది బాక్స్. ఆ బాక్స్ ద్వారా పోతే అక్కడ పడుతుంది, గోడ కొడుతుంది.
పశువులు అత్త ఇద్దరు ఉండకూడదు. ఆమె ఏం చేసింది పాపం? సో అట్లాంటి పరిస్థితుల్లో మన దగ్గర లేకపోయినా అంతే బలం ఉన్నటువంటి కార్బన్ మన కంపెనీ తయారు చేసి ఇస్తుంది కాబట్టి నాలుగు నుంచి ఆరు బస్తాలు కంపల్సరీగా ప్రతి పంటకు వేయాలి. మిరప పంట అయితే పది బస్తాలు వేసినా బాగుంటుంది. ఎకరానికి ఎకరానికి పది బస్తాలు వేయచ్చు. పసుపు ఆర్మూరు నిజామాబాద్ జిల్లాలో ఇరవై బస్తాలు వేస్తారు. ఇప్పుడు మీరు సంవత్సరానికి ఒకసారైనా వేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే సాయిల్ మన నేల లూజ్ అవుతుంది. ఏమన్నా లూజ్ అవుతుంది నేల. నేల లూజ్ అవుతే వేరు కిందకి వెళ్ళిపోతుంది. ఎంత కిందకి వేరు వెళ్ళిపోతే అంత బలంగా పంట వస్తుంది. గట్టిగా ఉన్న పొలంలో మనం పైరు పెట్టగలమా? క్రికెట్ ఆడుకుంటాం గ్రౌండ్లో. క్రికెట్ ఆడకముందు అది వరి బండేదో పొలం మన మన పంట పండేదే. పంట పండేదాన్ని క్రికెట్ గ్రౌండ్ చేసాం. ఇప్పుడు వెళ్ళి పంట పెడితే ఏమవుతుంది? వేరు లోపలికి వెళ్ళదు. సో ఆ వేరు లోపలికి వెళ్ళాలంటే ఈ కార్బన్ కావాలన్నా ఇది కంపల్సరీ. కార్బన్ అని ఉంది, వేపపిండితో సంబంధించినటువంటి వేపపిండి ఉంది. మిరపకు వేరు పురుగు వేరుకుళ్ళు ఉన్నటువంటి ఎన్రిచ్ అంటాం. ఆకుపచ్చ బస్తా నలభై కిలోల్లో దొరుకుతుంది. మీరు డీలర్ గారిని అడిగి తెప్పించుకోవచ్చు. వేరు వేరుకుళ్ళు వేరు పురుగు ప్రాబ్లం ఉందా మన దగ్గర? వేపపిండి, ఆముదపిండి, తర్వాత పొగాకు చెక్కతోటి తయారు చేసింది కాబట్టి ఇది మనకు వేరు పురుగును వేరుకుళ్ళును అరికడుతూ సేంద్రియ ఎరువుని ఇస్తుంది. మన మన మహబూబ్ నగర్ జిల్లా, పాత మహబూబ్ నగర్ జిల్లా మన ఇండియాలోనే ఎక్కువగా ఆముదం పంట వేసే జిల్లా. ఇంతకుముందు ఎక్కడ మేము చిన్నప్పుడు ఆముదాలు కావాలంటే మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళి తెచ్చుకోండి అనేవాళ్ళు, ఆముదం చేసుకుని తినేవాళ్ళం. ఆముదం ఎంత గొప్పదంటే, సో అర్థమైందన్న ఇప్పుడు వేరు పురుగు వేరుకుళ్ళు ఉంటే ఇది వేసుకోండి. నెక్స్ట్ ఏముంది, బ్యాక్ వెళ్ళండి. ఇప్పుడు అర్థమైందా సార్? మీరు రెండు చెప్పారు, ఎర్ర బస్తా కార్బను, ఆకుపచ్చ బస్తా ఎన్రిచ్, రెండు వేస్తే ధర ఎక్కువ కదా, మాకు ఖర్చు ఎక్కువ వస్తుంది కదా అనుకోవచ్చు. అందుకని ఎవరికైతే వేరు పురుగు వేరుకుళ్ళు ఉందో వాళ్ళు మాత్రమే ఇది వేసుకోండి అన్న. జనరల్గా మొక్కజొన్నకు కానీ పత్తికి కానీ ఆ సమస్య ఉండదు. మిరపలో ఎక్కువగా అయితే ఎక్కడైతే వేరు పురుగు వేరుకుళ్ళు ఉందో మీరు మీరు వేసుకోండి. ఇది కనీసం సంవత్సరానికి ఒకసారో రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా వాడండి అన్న, మీకు అది ఎరువులాగా పనిచేస్తుంది. వేరు పురుగును వేరుకుళ్ళును అరికడుతుంది. వేప ఉంటుంది, పొగాకు ఉంటుంది, ఆముదం చెత్త ఉంటుంది. రైట్ అన్న? ఇది ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నా, మనం చేసే వ్యవసాయం మొదట్లో ఆఖరి దిక్కులో వేసుకుంటే ఈ లాభాలు ఉంటాయి మనకి. ఇది ఇది రెండు నుంచి మూడు బస్తాలు, నలభై కిలోల బస్తా ఎనిమిది వందలు తొమ్మిది వందలు అవుతుంది. అయినా కానీ పర్లేదు, సంవత్సరానికి ఒకసారి వేసుకోండి. ఎంబిచ్.